అరే అయి డాక్టర్ వైవరావ్ ప్లాస్టిక్ సర్జన్ ఫ్రమ్ డాక్టర్ వైవరావు క్లినిక్స్ హైదరాబాద్ అండి ఈరోజు బ్రెస్ట్ని అంటే ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయవచ్చు అంటే సైజ్ని ఇంప్రూవ్ చేయవచ్చు అనేది ఫ్యూ సర్జికల్ ట్రీ ఆప్షన్స్ నేను చెప్తాను అనమాట కారణాలు అనేక ఉండొచ్చు ఫ్యామిలీస్లో కొంచెం అందరికీ బ్రెస్ట్ కనుక సైజ్ తక్కువగా ఉండి ఉండొచ్చు ఇంకా కొంతమందికి డెలివరీ అయినాకేంటంటే ఇన్వల్యూషన్ అనుకోండి ఇన్వాల్యూషన్ అంటే బాడీ యొక్క మిగతా పార్ట్స్లు కొంచెం ఎలాగ తగ్గిపోతాయి బ్రెస్ట్ యొక్క సైజు కూడా అంతకుముందు దానికంటే బాగా తగ్గిపోతుంది అనమాట ఇంకా కొంతమంది ఏజ్ రిలేటెడ్గా కొంత లాస్ ఉండవచ్చు వీళ్ళందరికీ కూడా సొల్యూషన్ ఏంటంటే యూజువల్గా ఇది ఆపరేషన్ కాకుండా ఇంకా దేర్ ఇస్ నో అథరపీ అనమాట సర్జరీ ఈజ్ ద ఓన్లీ ఆన్సర్ మోస్ట్లీ ఈ సర్జరీలో కూడా మెయిన్ రెండు రకాలు ఉంటాయండి ఒకటి ఏంటంటే మన ఓన్ ఫ్యాట్ తీసి మనకి ఎక్కించడం వన్ ఆఫ్ ది బెస్ట్ ఆప్షన్స్ అనమాట ఆఫ్లెట్ పోయారు ఎంకరేజింగ్ అనమాట ఒకటి మంచి ఆప్షన్ కాకపోతే దీనికి రిక్వైర్మెంట్స్ ఏంటంటే మనిషికి కొంచెం చెబ్బిగా ఉండాలి ఎంతో కొంత ఫ్యాట్ మనకి ఇంకెక్కడన్నా మనకి బాడీలో ఉండాలన్నమాట అటు అలా ఉంటేనే మనం చేయగలం అనమాట లేదంటే ఈ ఆప్షన్కి అసలు చాయిసే లేదన్నమాట రెండోది ఆప్షన్ ఏంటంటే ఇంప్లాంట్స్ అనమాట ఇంప్లాంట్స్ అంటే ఈజ్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఆప్షన్స్ అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆల్ ఓవర్ ది వరల్డ్ బ్రెస్ట్ ఆగ్మెంటేషన్ ఇస్ ప్రాబబ్లీ ఫస్ట్ సెకండ్ ఆ థర్డ్లో ఉంటుంది త్రీ ప్లేసెస్లో ఉంటుంది అంత కామన్ అనమాట ఈ ఆపరేషన్ వెస్ట్లో మన దగ్గర కొంచెం తక్కువ అపోహలో కొంచెం ఏంటంటే సిలికాన్ ఇంప్లాంట్స్ వల్ల ఏదైనా ఇబ్బందులు అవుతాయి ఇదని అనుకుంటారు బట్ ఇట్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఆప్షన్స్ అండి ఇట్స్ వెరీ వెల్ ప్రూవెన్ చాలా రేర్గా ఉన్నాయి వాటి యొక్క వచ్చి కాంప్లికేషన్స్ ఆర్ మినిమల్ థింగ్స్ అండ్ క్యాన్సర్ లాంటిది కాస్ చేయనమాట ఇన్ జనరల్ ఏంటంటే ఇంప్లాంట్స్కి ఏంటంటే అడ్వాంటేజెస్ ఏంటంటే ఇంప్లాంట్స్ వల్ల చక్కటి రిజల్ట్ మనకు కనపడుతుంది అండ్ ఇమీడియట్ ఓన్లీ వన్ టైం ప్రొసీజర్ ప్లస్ ఫ్యాట్ వల్ల ఏంటంటే మనం మన ఓన్ ఇంప్లాంట్ మన ఓన్ ఫ్యాట్ ఏంటంటే మనం ఇచ్చింది అంతా ఉండదు అనమాట కొంత కరిగిపోతా ఉంటుంది సో దానివల్ల టూ త్రీ అయినా అవసరం అవ్వచ్చు అనమాట సో ఇది వన్ ఆఫ్ డిఫరెన్సెస్ అనమాట